భారతదేశంలో అత్యంత పవిత్రమైన నది గంగా. హిమాలయాల్లోని గంగోత్రి గ్లేషియర్ వద్ద జన్మించి ఈ పవిత్ర నది రెండు వేల ఐదు వందలు కిలోమీటర్ల దూరం ప్రయాణించి పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ డెల్టా వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది ఏకంగా పదకొండు రాష్ట్రాలు గుండా ప్రవహిస్తుంది. గంగా ప్రవహించే రాష్ట్రాలు ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్. గంగా నదికి ముఖ్య ఉపనదులు యమున ఢిల్లీలో కలుస్తుంది, చాలా పవిత్రమైనది. సోనే బీహార్లో కలుస్తుంది. గాండక్, గోమతి, గగరా, కోసి, దామోదర్ ఇవన్నీ గంగా నదిలో విలీనమయ్యే ప్రధాన ఉపనదులు. ఈ ఉపనదులు కూడా కోట్లాది మంది ప్రజల పంటల సాగు, తాగునీటి అవసరాలకు మార్గం చూపిస్తున్నాయి. గంగా అంటే పుణ్యం, జీవం, సంస్కృతి. మనం ఈ పవిత్ర నదిని ప్రేమించి పరిరక్షించాలి.